హాయ్ అండి, నేను మీ doctor Yamini, consultant neurologist, Yamini Neurocare, Pogathota, Nellore. Magnesium deficiency symptoms ఎలా ఉంటాయి? చాలా మంది ఆ, చాలా వరకు కాల్షియం డెఫిషియన్సీ, వేరే వైటమిన్ డి డెఫిషియన్సీ సిమ్టమ్స్ అనేవి చాలా వరకు చాలా మందికి అవేర్నెస్లో ఉంటాయి. ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ గురించి చాలా మందికి తెలియదు. అందుకే ఈ రోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మెగ్నీషియం అనేది మన గుండె మీద, నరాల మీద, కండరాల మీద, మెదడు మీద చాలా రకాలుగా పనిచేస్తుంది. మెగ్నీషియం డెఫిషియన్సీ ఉండే వాళ్ళల్లో నిద్రలో కాళ్ళల్లో పిక్కలు పట్టేయటము, నరాలు లాగినట్టు ఉండడము, నరాలు తిమ్మిర్లు అనిపించటము, తలనొప్పి రావటము, లేదు గుండె లయ తప్పటము, ఎరిథమియాస్ అంటారు, ఇలాంటివన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ఎక్కువగా ఆల్కహాల్, మందు తాగే వాళ్ళల్లో ఉంటుంది. గట్కి సంబంధించిన, పేగుకు సంబంధించిన సమస్యలు ఉండే వాళ్ళు, డయేరియా ఎక్కువ ఉండే వాళ్ళల్లో మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటుంది. విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పోషకాహార లోపాల వల్ల కూడా మెగ్నీషియం డెఫిషియన్సీ వస్తుంది. సో ఈ మెగ్నీషియం తక్కువ అవటం గుండె మీద, నరాల మీద, మెదడు మీద చాలా వరకు ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మెగ్నీషియం డెఫిషియన్సీని నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ మెగ్నీషియం సప్లిమెంట్స్ అనేది చాలా వరకు మైగ్రేన్ హెడేక్స్లో ఇస్తాము, ఎక్కువగా మందు తీసుకునే వాళ్ళల్లో ఇస్తాము. ఈ మెగ్నీషియం సప్లిమెంట్స్ అనేది తీసుకున్నట్టయితే ఈ నరాల సమస్యలు కానీ, గుండెకి సంబంధించిన సమస్యలు కానీ చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. ఈ టిప్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.